సో హాయ్ సార్, నమస్తే.
నమస్తే అమ్మా.
లాస్ట్ ఎపిసోడ్లో మనం ఒక డిజైర్ గురించి మాట్లాడుకున్నాం, ఎట్లా రిచ్ అవ్వాలో గురించి మాట్లాడుకున్నాం. ఈ ఎపిసోడ్లో మీరు ఒక బుక్లో రాశారు, ఆస్తి కావాలా ధనవంతులు అవ్వాలా అని. What is the difference between these two అంటే ఏం చెప్తారు?
బ్యూటిఫుల్. చాలామంది కన్ఫ్యూజన్ అండి ఇది. ఇది చాలామంది కన్ఫ్యూజన్ పీపుల్. అంటే what I had noticed in my 25 years of experience ఏంటంటే, జనాలు పరిగెడుతుంటారు, జీవితంలో పరిగెడుతుంటారు, డబ్బు వెనక పరిగెడుతుంటారు, డబ్బు కోసం పరిగెడుతుంటారు, డబ్బుతో పరిగెడుతుంటారు.
అవును.
But most of the times I had notice they are not clear what for they are running. అంటే దేనికి పరిగెడుతున్నారు క్లారిటీ ఉండదు. పరిగెట్టిన తర్వాత చివరికి అంటే ఆ టోటల్గా ఏమవుతుందంటే, ఆఫ్టర్ క్లైంబింగ్ the అంటే నిచ్చెన మొత్తం ఎక్కిన తర్వాత, ఒక నిచ్చెన మొత్తం కష్టపడి ఎక్కింది, జీవితకాలం నిచ్చెన ఎక్కిన తర్వాత ఆ నిచ్చెన పై మెట్టులో రియలైజ్ అయ్యేది ఏంటంటే అసలు వాళ్ళు ఎక్కదలుచుకున్న గోడ ఇది కాదని.
ఎక్కుతుంది. Oh my God.
Many people are there, many people are they run whole life. జీవితం మొత్తం పరిగెత్తిన తర్వాత ఇది కాదు కదా నేను కోరుకునే జీవితం, దీనికోసం కాదు కదా నేను పరిగెత్తింది అనుకుంటారు.
Correct.
Right? I tell you what happens here. ఆస్తిపరుల ధనవంతుల జనరల్గా మీరు కూడా గమనించి ఉంటారు కొంతమందిని ఈ మధ్యకాలంలో. ఓ పెద్ద విల్లా, ఓ విల్లా ఉంటుంది కాలనీలో, గేటెడ్ కమ్యూనిటీలో ఇక్కడ విల్లా ఉంటుంది. ఆ విల్లా యొక్క ఓనర్ ముసలాయన, 60, 65, 70 ఏజ్లో అందులో ఉంటాడు. పిల్లలు అమెరికాలోనూ ఆస్ట్రేలియాలో అక్కడ ఇక్కడ ఉంటారు. వాళ్ళకి పిల్లలకి ఆయాగా పనిచేయడానికి ఆవిడ కూడా పోయి ఉంటుంది. ఈయన ఇక్కడ ఉంటాడు. సో ఈయనకి ఇప్పుడు ఆ విల్లా ఉంది, ఒక 50 లక్షలు 60 లక్షలు లేదా కోటి 2 కోట్లు పెట్టి విల్లా ఉంది, బ్రహ్మాండమైన విల్లా.
అనుకోండి. రైట్.
ఈయనకి ఇప్పుడు ఆ విల్లా ఒకటే ఉంది. ఈయన ఎవరంటారు? ఆస్తిపరుడు, ధనవంతుడు? ఆస్తిపరుడు. ఆస్తి ఉంది కదా, 2 కోట్ల ఆస్తి, 2 కోట్ల ఆస్తి ఉంది.
ఉంది. ఉంది. నేనేమనుకున్నా ఆయన అన్నీ ఉన్నా అనాథలాగా ఉన్నాడేమో అనే feeling.
We are not talking about that relations.
<laughs>
Relations జోలికి వెళ్ళట్లేదు మనం, ఓన్లీ మనీ ఏరియా మాట్లాడుతున్నాం, మనీ ఏరియానే మాట్లాడుతున్నాం.
యాహ్! రైట్.
ఓకే, సో 2 కోట్ల ఆస్తి ఉంది.
అవును.
ఇప్పుడు ఆయనకి సడన్గా ఏదైనా ఒంట్లో బాగాలేదు, డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి, 10,000 ఖర్చు.
అవును.
ఇప్పుడు ఆ 10,000 కోసం ఏం చేయాలి ఆయన?
కొడుకుని అడగాల్సిందే, మళ్ళీ ఎక్కడో దూరంగా ఉన్నాడు కాబట్టి.
కొడుకుని అడగాలి, లేదా కూతుర్ని అడగాలి, వాళ్ళని అడగాలి, వీళ్ళని అడగాలి.
కూతుర్ని అడగాలి.
రైట్? ఎందుకంటే ఈ 2 కోట్ల ఆస్తి ఓ తలుపు చెక్క తీసుకెళ్ళి అమ్మేసి డాక్టర్ చూపించుకోలేడు.
కరెక్ట్.
సో ఈ కెనాట్ డిజాల్వ్ it. పోనీ దీన్ని తాకట్టు పెడదామంటే 5,000 10,000 2 కోట్లు ఇల్లు తాకట్టు పెట్టి దరిద్రం చేయలేడు. పోనీ అమ్మేస్తాడా? అమ్మటానికి కాదు కదా కొనుక్కుంది కట్టుకొచ్చింది. సో ఇక్కడ ఏమవుతుందంటే అది ఒక గడ్డి మామ దగ్గర కుక్కలాగా ఆయన బ్రతికినంత కాలం దాన్ని అలా కాపాడి కాపాడి పిల్లలకి ఇవ్వటం కోసం కాపాడతాడు తప్పితే దాన్ని ఈయన నిజంగా ఏమీ చేయగలిగేది లేదు.
కరెక్ట్.
రైట్? అట్లాంటి వాళ్ళు చెప్పులు వేసుకుని, హవాయి స్లిప్పర్స్, కళ్ళజోడు దారం కట్టుకుని భుజాన సంచి తగిలించుకుని అలా వెళ్తుంటారు.
అవును.
ఎవరిని అడిగినా సరే బాబు బాబు అక్కడ దాకా వదిలిపెట్టరయ్యా, కానీ మందులు తెచ్చిపెట్టుకో అంటే అసలు అంత పేదరికం కానీ అంత హీనస్థితి కానీ అవసరం లేదు. 2 కోట్ల ఆస్తిపరుడు మళ్ళీ 2 కోట్ల బిల్డింగ్ ఉంది, అంత అవసరం లేదు. కానీ అలాంటి జీవితం జీవిస్తుంటారు, రైట్? ఎందుకని? Because ఇప్పుడు అదే అక్కడి నుంచి అమెరికా నుంచి కొడుకునో వాళ్ళ వాళ్ళు అంటే పంపిస్తుండొచ్చు, పంపించారంటే వెల్ అండ్ గుడ్, పంపించే పిల్లలు అంటే వెల్ అండ్ గుడ్.
అవును.
కానీ ఎంతమంది ఉన్నారు అలాగా? ఇక్కడ పాయింట్ ఏంటంటే love always flows downwards, love always flows downwards. ఇది జనాలు గుర్తించాలి. ఏంటంటే మా తాతగారు,
ఓకే,
ఆయనకు ఒంట్లో బాగాలేదు, హాస్పిటల్ చూపించాలి అన్నప్పుడు మా నాన్నగారు నాకు స్కూల్ ఫీజు కట్టాలి, రెండిట్లో ఇది చేసి ఉంటారు,
స్కూల్ ఫీజు కట్టుంటారేమో,
అంతే కదా, అంతే కదా, రైట్. ఇప్పుడు నేను మా నాన్నగారికి కంటి చూపుకు కళ్ళజోడు ఇప్పించాలి, మా అబ్బాయి షూస్ కావాలి, ఏది ఇప్పిస్తాను?
మీ అబ్బాయి ఫీజే ఇస్తారేమో.
Shoes,
Shoes, right
right. అదే ఇప్పుడు నా కొడుకు వస్తాడు, వాడు నాకు ఒంట్లో బాగాలేక నేను బెడ్ మీద ఉంటా, అదే టైంలో వాళ్ళ కొడుకు పిక్నిక్ డబ్బులు అడుగుతాడు, దేనికి ఇస్తాడు?
Maybe picnic.
Because everybody loves their offspring more than their parents. Priority అనేది చిన్న వాళ్ళ సంతానానికి వాళ్ళ భార్య పిల్లలకి వస్తుంది కానీ పైకి రాదు, అప్వర్డ్ రాదు love.
Right.
Priority love upward రాదు, డౌన్వర్డ్ వస్తుంది. ప్రొవైడెడ్ ఇద్దరికి సరిపడినంత వాడి దగ్గర ఉంటే ఓకే, అంటే కొడుక్కి పెట్టగలడు తండ్రికి పెట్టగలడు అన్నప్పుడు ఓకే.
ఓకే.
కానీ అలా కాదు ఎవరో ఒకరికే పెట్టగలరు అనుకున్నప్పుడు పిల్లలకే పెడతారు కానీ తండ్రి పెట్టరు. ఇది న్యాచురల్ ఫినామినా. దానికి నా కొడుకు చెడిపోయాడు, నా కొడుకు దుర్మార్గుడు, తెలుగు సినిమాలు చూసి మరీ డైలాగులు వేయాల్సిన పని లేదు. It is quite natural. ఎందుకంటే అనే నువ్వు కూడా రేపొద్దున ఆ సిచ్యువేషన్ వస్తే అదే పని చేస్తావు. దాంట్లో ఎక్కడ తప్పు కానీ పాపం కానీ మోసం కానీ లేదు.
లేదు.
అది చేయగలగాలి, బ్యాలెన్స్ చేయగలగాలి, ఓకే రైట్. అందరూ చేయలేరుగా, చేయలేనప్పుడు డెఫినెట్గా అది అవుతుంది. అంటే నేను అనేది ఏంటంటే ఇప్పుడు ఈయనకి ఈ 10,000 రూపాయలు కావాలి నాకు హాస్పిటల్ చూపించుకుంటాను లేదా ఏదైనా ఒక అవసరం 10,000 రూపాయలు కావాలి అంటే వాళ్ళ అబ్బాయి ఈయనకి పంపించగలిగే స్టేటస్లో ఉంటే ఓకే, లేకపోతే పరిస్థితి ఏంటి? ఇల్లుంది, డబ్బులు లేవు, రైట్? ఇన్స్టెడ్ దీన్ని కొంచెం రివర్స్ మారుద్దాం ఈ స్టోరీని. అలా కాకుండా ఆయన 1 కోటి రూపాయలు బ్యాంకులో దాచుకున్నాడు, 1 కోటి రూపాయలు ఉన్నాయి, కోటి రూపాయలతోటి ఇల్లు కట్టాడు, ఇప్పుడు ఏంటి పరిస్థితి?
నథింగ్. మళ్ళీ కొడుకే మళ్ళీ కాల్ చేసుకోవాల్సి వస్తుంది.
ఎందుకు కోటి రూపాయలు ఉన్నాయి ఆల్రెడీ.
కోటి రూపాయలు మళ్ళీ వాడేశారు కదా ఇల్లు కట్టడానికి.
1 కోటి రూపాయలు, 2 కోట్లలో 1 కోటి రూపాయలతో ఇల్లు కట్టాడు.
ఓహో, ఓకే ఓకే.
ఇందాక 2 కోట్లు మొత్తం కట్టేసాడు ఇల్లు.
ఓ,
ఇప్పుడు స్టోరీ ఏంటంటే 1 కోటి రూపాయలతో ఇల్లు కట్టాడు, కోటి రూపాయలు బ్యాంక్లో పెట్టుకున్నాడు
ఉన్నాయి. Right. So he can use
happily. So ఇప్పుడు తనకి తను కాపాడుకున్న ధనం అవసరానికి పనికి వచ్చిందా, ఆస్తి అవసరానికి పనికి వచ్చిందా?
డబ్బే, దాచుకున్న డబ్బు,
దాచుకున్న డబ్బు. సో పాయింట్ ఏంటంటే మీకు కానీ ఆడియన్స్కి కానీ నేను చెప్పేది ఏంటంటే, మొదటగా ధనవంతులు అవ్వండి, ధనవంతులు అవ్వండి. ఆ ధనం మీకు జీవితాంతం నిలబడగలిగేలా, నిలబెట్టుకోగలిగేలా, జీవితాంతం మిమ్మల్ని పోషించగలిగేలా ముందు హోల్డ్ చేయండి. ఆ తర్వాత ఓవర్ఫ్లో ఏమైనా వస్తే ఆస్తి రూపంలో మార్చండి. ఎందుకంటే డబ్బు నీ అవసరానికి పనికి వస్తుంది, ఆస్తి వారసులకు వెళ్తుంది,
<laughs> That was awesome.
నీకు అవసరానికి పనికి లేదు కదా. అంటే డబ్బు చేతిలో ఉన్న డబ్బులు నీకు పనికి వస్తాయి చనిపోయేదాకా కూడా, సారీ చనిపోయిన తర్వాత కూడా.
అవును.
నేను తగలబెట్టాలన్నా డబ్బులే కావాలి, కర్మకాండాలు చేయాలన్నా డబ్బులే కావాలి, తర్వాత తద్దినాలు పెట్టాలన్నా డబ్బులే కావాలి, నీ పేరు మీద అన్నదానాలు చేయాలన్నా డబ్బులే కావాలి కదా. మరి వీటన్నిటికీ ఎవరు పెడతారు? వీటన్నిటికి ఎవరు పెడతారు? I had seen people, పేరెంట్స్ని చెప్పా చేయకుండా పోయాడు ఈయన, ఇప్పటికి డబ్బులు అంటే యాడ్ నుంచి వస్తాయి. And listen to the children, చెప్పా చేయకుండా పోయాడు, ఇప్పటికి డబ్బులు అంటే యాడ్ నుంచి వస్తాయి, ఆయన అవసరాలు పక్కన పెట్టుకున్నది కూడా లేదు ఈయన. Hard core truth. సంతానం అంటే ఈయనకి ముందు ఇన్ఫర్మేషన్ ఇచ్చారే, నెక్స్ట్ 6 మంత్స్లో పోతాను, మీరు డబ్బులు పోగు చేసుకుంటారని చెప్పాలా? So this is the pathetic situation. I had seen people who had earned crores of rupees. ఎందుకండి, విజయపత్ సింఘానియా గారు, రేమాండ్స్ అధినేత విజయపత్ సింఘానియా గారు అన్ని వేల కోట్ల ఆస్తిని వాళ్ళ అబ్బాయికి ఇచ్చిన తర్వాత ఈయన సింగిల్ రూమ్లో ఉండాల్సి వచ్చింది, ఆయన వాళ్ళ ఆవిడ. మళ్ళీ కోర్టులో కేసేసి కోర్టులో గెలిస్తే కానీ ఈయనకి భుక్తి గడవలేదు ఈయనకి. రేమాండ్స్ అంటే ఏది number one suiting shirting ఒకప్పుడు.
One brand. Right. అవును.
అటువంటి కొన్ని వేల కోట్లు సంపాదించిన విజయపత్ సింఘానియా గారు వాళ్ళ అబ్బాయికి మొత్తం ఆస్తి ఇచ్చేసిన తర్వాత ఈయనకి పూట గడవటానికి ఆయన మీద కోర్టులో కేసు వేస్తే కానీ గడవడు. సో నేను చెప్పేది ఏంటంటే ముందు ధనం సంపాదించండి, ధనాన్ని మేనేజ్ చేయండి, ఓవర్ఫ్లో అయితే మీ ఇప్పుడు ఆస్తి రూపంలో మార్చుకోండి.
అప్పుడు ఆస్తులు కూడబెట్టుకోండి.
ఎందుకంటే ఆస్తులు పిల్లలకి వెళ్తాయి, డబ్బు మీకు అవసరానికి వస్తుంది. లేదు ఈ డబ్బే మీరు అయిపోయేదాకా ఇది మిగిలింది, ఆటోమేటిక్గా పిల్లలకే పోద్ది కదా. గబగబా ఆస్తి రూపంలో మార్చేసి, అంటే నేను ఆస్తులు సంపాదించే దాంట్లో, but your first priority should be your financial security till end.
Correct.
మీ చివరి దాకా మీరు కనుక భర్త అయితే మీ భార్యకు కూడా, భార్యాభర్తలు ఇద్దరికి చివరి దాకా ఇంకోళ్ళ ముందు చేయి చాపాల్సిన పని లేదు. Let it be children అయినా కానీ పిల్లలైనా సరే వాళ్ళ ముందు చేయి చాపాల్సిన పని లేకుండా దాన్ని ఏర్పాట్లు చేసుకోవాల్సిన అవసరం, బాధ్యత మీదే.
అవసరం కూడా మీదే, బాధ్యత కూడా మీదే.
అవును.
అది మీరే ఏర్పాటు చేసుకోవాలి. రేపు పొద్దున పిల్లల మీద డిపెండ్ అయ్యి నేను నిన్ను పోషించాను, నీకోసం చదివించాను, నీకోసం నా కోరికలను చంపుకున్నాను, నీకోసం మా ఆస్తిపాస్తులను తగలెట్టాము. సారీ, పిల్లల్ని పెంచావు, బిజినెస్ డీల్ చేయలే. It was not business deal కదా. పిల్లలు పుట్టినప్పుడు నువ్వు వచ్చి, అరే నేను నిన్ను పెద్దవాడిని చేస్తాను రా, ఇంజనీర్ చేస్తాను రా, డాక్టర్ని చేస్తాను రా, తర్వాత నువ్వు నన్ను పోషించాలి, business deal, okay, agreement sign చేసుకోవాలా. ఆ టైంలో పిల్లల్ని పెంచడం మన బాధ్యత అండి, వాళ్ళకి మంచి భవిష్యత్తు ఇవ్వటం మన బాధ్యత అండి. చివరిదాకా అదే మాట విందుడు, బాధ్యతనే చేసావు కదా, మరి చివరిదాకా అదే మాట విందు. ఇప్పుడు నన్ను చూసుకోవట్లేదండి అంటే, అంటే నాకు బాధ్యత ఉంది, వాడికి బాధ్యత లేదా? లేదు. ఏమిటి ఇప్పుడు?
అప్పుడు తెలిసి వస్తుందేమో.
మీకు లేదా, మీకు ఉన్నదా అని చెప్పి వాళ్ళకు ఉండాలని లేదు కదా.
అవును.
So please I request, I suggest, మొదట ధనం కూడబెట్టండి, దాన్ని మీ చివరిదాకా సరిపడేలా నిలబెట్టుకోండి. ఆ తర్వాత ఓవర్ఫ్లో అయితే ఆస్తి రూపంలో మార్చండి, ఎవరికి ఏ ప్రాబ్లం ఉండదు.
That was amazing word sir. Thank you so much for your beautiful time. So guys, నాతో పాటు మీ డౌట్ కూడా క్లియర్ అయి ఉంటుంది అని మేము భావిస్తున్నాము. సో మీకు కూడా ఇలాంటి డౌట్స్ ఏమైనా ఉంటే కామెంట్ మాకు తప్పకుండా తెలియజేయండి. సో మరో టాపిక్తో మరో ఎపిసోడ్లో కలుసుకుందాం. Until then take care.
Hit TV presents like, share, comment.
TV వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a జనాలకి ఒక పేరు నచ్చిందంటే దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.